Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి శ్రీశైలం పాదయాత్రలో మూడో రోజు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మన సెకండ్ వీడియోలో వచ్చేసి మనకు నంది కొట్టుకుడి దగ్గర పండుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ మూడు అవుతుంది, మూడో రోజు. ఇప్పుడైతే లేచేసి నిదానంగా పాదయాత్ర స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, పూర్తిగా చూసి అలాగే లైక్ చేసుకొని ఏమైనా కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి. ఈ వీడియో వచ్చేసి మేము ఎక్కడ పండుకుంటాం, ఎక్కడ స్టే చేస్తాం, ఎక్కడ అనేది అంత పూర్తిగా అయితే వీడియో తీసాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నైట్ లోపల వచ్చేసి మనకు నల్లమల్ల ఫారెస్ట్లో అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా పూర్తిగా చూడండి. ఎక్కడా అంతేనా?
అయ్యయ్య
శంభో శంకర హర హర శంకర. పేరు
ఇంకా నైస్ చేశారు ఇదే వాళ్ళే నైస్ ఆడున్నారు గుండు గుండు ఇంకా అతికి తెల్లగా లేదు.
చెయ్యి లూజ్ చేస్తాను, చేయపోతుంది ఇంకా.
పో పో పైకి పో, కిందిగో.
ఎక్కడ నైట్ చూడు.
ఏ దిగా దిగా ఎందుకంటే ఆగ. Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి రామారావు కాలకైతే వచ్చేసినాం. శ్రీశైలం పాదయాత్ర ఇది మూడో రోజు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే కొద్దిగా ఉన్నాయి, చాలా తక్కువగా ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు స్నానం చేస్తున్నాం. స్నానం చేసేసి మళ్ళీ ఇప్పుడు
బాగున్నా నీళ్ళు తాగే బాగుంది. సర్ప్రైజ్ చేయండి.
చాలా కష్టమైతే దిగే కష్టము, ఎక్కే కష్టం ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్.
ఇదే ఊరు కదా, కన్ను చెట్లు వచ్చినాక ఊరు వస్తుంది. స్టవర్ ఉంది గొప్ప దారి.
రండి గోపాల.
అమ్మ బూలు
ముందర ఉంటారులే, ఎవరైనా ఇండ్లు అక్కడ పెట్టిండ్రు కదా, ఎవరిని అడిగితే
పంపండి పోండి. ఏ తగలదు కాదు. ఇప్పుడు అన్న నాకు డబ్బులు నాకు లోపల ఉండవే ఐదు వందలు పన్నాక.
వేళ అట్లా పడితే
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ గోపాల,
ఏ వీడియో
బురుగులు తింటామని చెప్పి అందరికీ. బాగున్నాయి ఫ్రెండ్స్, పర్లేదా?
బాగుంది, బాగా చేశారు.
కాకపోతే కొంచెం పసుపు ఎక్కువ.
మస్తు.
లోపల ఏంటో వేయాలి కదా.